mangalagiriలో న్యాయవాదుల దినోత్సవం సందర్భంగా సిపిఐ నాయకులు కంచర్ల కాసయ్య ఆధ్వర్యాన బార్ అసోసియేషన్ అధ్యక్షులు సీనియర్ న్యాయవాది లంకా శివరాం ప్రసాద్, మరో సీనియర్ న్యాయవాది వాకా రామ్ గోపాల్ గౌడ్లను సత్కరించారు. అనంతరం వారు మాట్లాడారు.
అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా కాశీ గారు ఇప్పుడు చెప్పారు, రాజ్యాంగ వ్యవస్థలో పటిష్టంగా చట్టాలను అమలు చేస్తూ సామాన్యుడికి హక్కుల పరిరక్షణ కోసం పాటుపడుతున్నటువంటి న్యాయ వ్యవస్థలో భాగమై ఉన్నందుకు mangalagiri కోర్టులో కూడా మాకు సాధ్యమైనంత మటుకు పౌరులందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాము. అదేవిధంగా ఉంటామని చెప్పి కూడా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
వరల్డ్ లా డే సందర్భంగా మిత్రులు కంచెల కాశీ గారు, లచ్చి తులసీదాస్ గారు, మిగతా మిత్రులందరూ కూడా నాకు అభినందనలు తెలియజేసినందుకు ధన్యవాదాలు. ప్రజలకు సత్వర న్యాయం చేసే క్రమంలో ఈ న్యాయవాద వృత్తిని చాలా కాలం నుంచి కొనసాగించడం జరుగుతుంది. సామాన్యుడి యొక్క వజ్రాయుధం న్యాయం. ఈ న్యాయస్థానాల్లో మనం న్యాయం పొందడం కోసమే మనం ఈ కార్యక్రమాలు మొత్తం కూడా చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారి కోసం ఈ న్యాయస్థానాల్లో మనం తలుపు తట్టాల్సిన పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే మిగతా వాళ్ళు డబ్బున్న వాళ్ళు వాళ్ళ యొక్క రాజకీయ పలుకుబడితో ఆ యొక్క కార్యక్రమాలు చేసుకోగలుగుతాడు. సరే, సత్వర న్యాయం కావడం కోసం ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాబట్టి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంచి ముందుకు వెళితే మనకి సత్వర న్యాయం కలగటం, ఏదైనా ఒక రోజున కంపల్సరిగా మనం గెలుస్తామనే నమ్మకం ఇవన్నీ కలగజేయడమే ఈ న్యాయవాది వృత్తిలో ఉన్న ముఖ్యమైన అంశం. కాబట్టి దాన్ని కొనసాగిస్తూ చాలా కాలం నుంచి ఈ వృత్తిని చేస్తూ ఈ ప్రాంత ప్రజలు కూడా నాకు వెన్నుదన్నులుగా ఉండటం, ఈ మిత్రులు కూడా వెన్నుదన్నులుగా ఉండటం మూలాన ఈ కార్యక్రమాన్ని, ఈ న్యాయవాద వృత్తిని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాను.
ఈరోజు ప్రపంచ లా దినోత్సవం సందర్భంగా mangalagiriలో పేరుగాంచినటువంటి ప్రముఖ న్యాయవాది, సీనియర్ న్యాయవాది వాకా రామ్ గోపాల్ గౌడ్ గారిని సత్కరించుకోవడం జరుగుతుంది. ఇవాళ సమాజం నాలుగు పాదాల మీద నడవాలంటే న్యాయ వ్యవస్థ, జ్యుడిషియల్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంటుందో అంత గొప్పగా వ్యవస్థ ముందుకు పోతుంది. ఇవాళ రాజ్యాంగాన్ని పటిష్టంగా ముందుకు తీసుకెళ్లాలన్నా, ఈ లౌకిక వ్యవస్థని కాపాడాలన్నా, లేదా ఒక బలహీనుడికి న్యాయం జరగాలన్నా అది లా వ్యవస్థలో సాధ్యమవుతుంది తప్ప మరొక వ్యవస్థలో సాధ్యం కాదు.